Hi students, this is Phani, welcome back to my channel. J E E Main twenty twenty five January session కోసం మీరు చాలా మంది బాగా ప్రిపేర్ అయి ఉంటారు స్టూడెంట్స్. కొద్ది రోజుల్లో ఎగ్జామ్ అయితే దగ్గరికి వచ్చేసింది. అయితే ఎగ్జామినేషన్లో మనం ఎంత బాగా పర్ఫామ్ చేశామన్నది దేని మీద డిపెండ్ అయి ఉంటుందంటే టైం మేనేజ్మెంట్. ఆ టైం మేనేజ్మెంట్కి ముఖ్యమైనటువంటిది కావాల్సింది ప్రాక్టీస్. మనం ఎంత బాగా మాక్ టెస్టులు రాసాము, ఎంత సిన్సియర్గా మాక్ టెస్టులు రాసామనే దాని మీద ఆధారపడి ఉంటుంది. అయితే ఎగ్జామినేషన్ హాల్లో కూడా టైం మేనేజ్మెంట్ చేయటం ఎలా అనేది ఈ వీడియోలో మీతో నేను డిస్కస్ చేస్తున్నా. వీడియో మొత్తం చూడటానికైతే ట్రై చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. So coming to the point, ముందుగా మనందరికీ తెలిసిన విషయమే, మనకి ఎగ్జామ్లో సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ మాత్రమే ఉంటాయి ఈ సంవత్సరం. అలాగే టైం మాత్రం వన్ ఎయిటీ మినిట్స్ ఉంది. అంటే one eighty by seventy five అంటే టూ పాయింట్ ఫోర్ మినిట్స్ అని గుర్తుపెట్టుకోండి. ఇది ముఖ్యమైన విషయం. స్టూడెంట్స్ అందరూ కంగారు పడిపోవాల్సింది లేదు. ప్రతి క్వశ్చన్ చేయటానికి రెండు నిమిషాల నలభై సెకండ్ల పాటు టైం ఉంది అని అర్థం. దగ్గర దగ్గరగా మూడు నిమిషాల పాటు మనం చేయొచ్చు ప్రాబ్లమ్ని. మనం ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ కోసం ట్రై వచ్చేది three hundred by three hundred వచ్చి చాలా అతి కొద్ది మందికే వస్తాయి. కానీ మన టార్గెట్ టూ హండ్రెడా, టూ ఫిఫ్టీనా, వన్ ఎయిటీనా, మనకి యావరేజ్ స్కోర్ ఎంత వస్తుంది మీకు మార్క్ టెస్ట్లు అనేది చూసుకోండి. సో మీరు గనక గమనించినట్లయితే ఒకవేళ మీకు వన్ ఎయిటీ మార్క్స్ కనుక వచ్చినట్లయితే, వన్ ఎయిటీ అంటే మనం ఫార్టీ ఫైవ్ క్వశ్చన్స్ కరెక్ట్గా చేయగలిగితే డెఫినెట్గా మనకి the best కాలేజీల్లో the best branch రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. అయితే వన్ ఎయిటీ బిట్స్ అంటే మనకి ఒక క్వశ్చన్ని నాలుగు నిమిషాల పాటు చేయొచ్చు. ఇదంతా ఎందుకు చెప్తున్నాను క్యాలిక్యులేషన్ పార్ట్ అంటే, మనం ఇది హడావుడిగా రాసేటువంటి ఎగ్జామ్ కాదు. మనం ఎంత పీస్ ఆఫ్ మైండ్తో ఉంటాము, ఎంత కాన్సన్ట్రేషన్గా, ఎంత కాన్ఫిడెంట్గా ఎగ్జామ్ క్వశ్చన్ చదివామనే దాని మీదే మనకి కెరీర్ అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ టార్గెట్ వన్ ఎయిటీ మార్క్స్ అయితే ఒక క్వశ్చన్ని నాలుగు నిమిషాల పాటు చేయొచ్చు. లేదు నా టార్గెట్ టూ ట్వంటీ ప్లస్ అనుకున్నా సరే ఒక క్వశ్చన్కి మూడు నిమిషాలకు పైగా టైం ఉంటుంది టూ ట్వంటీ మార్క్స్ రావాలన్నా. లేదు నేను ఒక యావరేజ్ స్టూడెంట్, నా టార్గెట్ వన్ సిక్స్టీ, ఎన్ఐటీలో ఏదో ఒక కాలేజీలో టాప్ టెన్ కాలేజీలో ఏదో ఒక బ్రాంచ్ ఇచ్చినా పర్వాలేదు అనుకుంటే వన్ సిక్స్టీ మార్క్స్ వచ్చినా అంటే ప్రతి క్వశ్చన్ని కూడా నాలుగున్నర నిమిషాల పాటు మీరు ట్రై చేయొచ్చు. సో మీరు గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ అందరూ కూడా మీరు చేయాల్సిన పని ఏంటంటే ఎగ్జామినేషన్ హాల్లో టైం మేనేజ్మెంట్ అనేది మీ మెంటల్ స్ట్రెంగ్త్ మీద ఆధారపడి ఉంటుంది. ముందుగా మీరు ఫిక్స్ అవ్వండి, ఇది JEE main exam, మనం అనుకున్నంత ఈజీగా ఉండదు. అలానే ఓవరాల్గా ఇది అడ్వాన్స్ ఎగ్జామ్ కాదు కాబట్టి అంత టఫ్గా అయితే ఉండదు. కనీసం రెండు సబ్జెక్ట్స్ అనేది మనకి యావరేజ్ లేదా మోడరేట్ మోడల్లోనే ఉంటాయి. ఒక పేపర్ అనేది కొద్దిగా లెంగ్దీగా ఉండొచ్చు. గత నాలుగైదు సంవత్సరాలుగా చూస్తే మ్యాథ్స్ పేపర్ కొద్దిగా లెంగ్దీగా ఉంటుంది. బట్ ఈ రో ఈ సంవత్సరం అలా ఉండాలని రూల్ ఏమీ లేదు. అలాగే మనం రాసేటువంటి సెషన్ ఏదో మనకు తెలీదు, ఆ రోజున పేపర్ ఎలా ఉంటుంది అనేది మనం ఒక్కడి మీద కాదు, రాసేటువంటి లక్షన్నర స్టూడెంట్స్ మీద ఒక సెషన్లో దాదాపు వన్ అండ్ హాఫ్ ల్యాక్ మంది రాయొచ్చు.
వాళ్ళ మీద ఆధారపడి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. సో టైం మేనేజ్మెంట్లో ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే మన ఆర్డర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎగ్జామినేషన్ పేపర్లో మనం ఏది ఫస్ట్ ప్రిఫర్ చేయాలి అంటే నేను చెప్పే సలహా ఏంటంటే ఫస్ట్ కెమిస్ట్రీ రాయమని చెప్తా. ఎందుకంటే it is a scoring subject. But అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి కొంత సిలబస్ రెడ్యూస్ చేశారు కాబట్టి కెమిస్ట్రీ పేపర్ కూడా కొద్దిగా టైం పడుతుంది. ఎందుకంటే ఇనార్గానిక్ అంటే చాలా మందికి ఏంటంటే క్వశ్చన్ చదవగానే ఆన్సర్ పెట్టేటువంటి పరిస్థితులు ఉండేవి. కనీసం ఒక ఒక పది క్వశ్చన్లు ఏడెనిమిది క్వశ్చన్లు ఆ ఛాన్స్ ఉండేది. కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎప్పుడైతే సిలబస్ తగ్గించారో అప్పుడు కెమిస్ట్రీ మీద కూడా కొంత ప్రెషర్ పడుతోంది. కెమిస్ట్రీ చేయటం కూడా కొద్దిగా అంత ఈజీగా ఉండట్లేదు, అంత టైం తక్కువలో అయిపోవట్లేదు. కానీ కాబట్టి కెమిస్ట్రీ కూడా కనీసం నలభై ఐదు నుంచి యాభై నిమిషాల టైం పడుతోంది. కాబట్టి హడావుడి పడకండి. కెమిస్ట్రీలో మీరు ఎంత పర్ఫెక్ట్గా కాన్ఫిడెంట్గా చేయగలిగారనేదే మీ స్కోర్కి చాలా ఇంపార్టెంట్. కాబట్టి కెమిస్ట్రీ అనేది స్కోరింగ్. అందులో వాళ్ళు ఏం చేస్తున్నారంటే కెమిస్ట్రీలో assertion, reasoning type questions, matching కూడా ఇవ్వటం అనేది కొన్ని సందర్భాల్లో జరిగింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. కాబట్టి కెమిస్ట్రీ పేపర్ని చాలా జాగ్రత్తగా చూడండి. క్వశ్చన్లో ఎలా ఇచ్చారు, which of the following is incorrect అన్నారా కరెక్ట్ అన్నారా, ఒక్కొక్కసారి నాలుగు ఆప్షన్స్లో ఫోర్త్ ఆప్షన్లో ఆల్ the above correct ఇలాంటివి కూడా ఉంటాయి. కాబట్టి క్వశ్చన్ చదవటం అనేది ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది, మీరు గమనించండి. ఫస్ట్ కెమిస్ట్రీ చేయండి, నలభై నుంచి నలభై ఐదు నిమిషాలు లేదా యాభై నిమిషాల పాటు టైం పెట్టిన అది స్కోరింగ్ కాబట్టి అంత టైం కేటాయించవచ్చు. నెక్స్ట్ మీరు ఫిజిక్స్ ట్రై చేసుకోండి. నా సలహా అయితే ఫిజిక్స్ కూడా వన్ అవర్ టైం అనేది స్పెండ్ చేయొచ్చు. ఒకవేళ మీరు ఫిజిక్స్ కొద్ది క్వశ్చన్స్ ఒక టెన్ క్వశ్చన్స్ చూసిన తర్వాత టఫ్గా మీరు కనుక ఫీల్ అయితే then go for mathematics. అంటే మ్యాథమెటిక్స్ పేపర్ కొద్దిగా ఏమన్నా ఈజీగా ఉండొచ్చేమో. బట్ ఎప్పుడూ కూడా ఒక సబ్జెక్ట్ని మధ్యలో వదిలేసి వెళ్ళకండి. కెమిస్ట్రీ మొత్తం చేయండి నలభై ఐదు నుంచి యాభై నిమిషాల పాటు. ఫిజిక్స్ని మొత్తం టఫ్ అయినా ఈజీ అయినా మనకు మైండ్లో ఒక పది క్వశ్చన్లు చూడగానే ఒక ఐడియా అయితే వస్తుంది. బట్ అలాని అది టఫ్ కాదని చెప్పి వేరే సబ్జెక్ట్కి వెళ్ళిపోకుండా మొత్తం పేపర్ చెక్ చేయండి, మొత్తం క్వశ్చన్స్ ట్రై చేయండి. నెక్స్ట్ మ్యాథమెటిక్స్కి వచ్చేసరికి మినిమం వన్ అవర్ టైం అనేది పడుతుంది. వన్ అవర్ నుంచి one hour ten minutes or fifteen minutes అనేది మీరు చేసే దాన్ని బట్టి ఉంటుంది. ఇందులో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే టైం మేనేజ్మెంట్లో ఒక క్వశ్చన్ని ఒక్కసారి చూడగలిగిన వాడికి మాత్రమే ర్యాంక్ వస్తుంది. ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నమాట, నా మాట నమ్మండి. స్టూడెంట్స్ అందరూ కూడా చాలా మంది చేసేటువంటి తప్పు ఏంటి అంటే ఒకసారి పేపర్ మొత్తం ముందు ఎగ్జామ్ అనగానే పేపర్ మొత్తం చదువుకుంటూ వెళ్తారు, లేదా పేపర్ కాకపోయినా సబ్జెక్ట్ కెమిస్ట్రీ స్టార్ట్ చేశారనుకోండి, కెమిస్ట్రీలో ఎక్కడ ఈజీగా వచ్చినా ట్వంటీ ఫైవ్ క్వశ్చన్ చదువుకుంటూ పోయాడు కూడా కొంతమంది ఉంటారు. అసలు అలాంటి తప్పు ఎప్పుడు చేయకండి. ఒక క్వశ్చన్ని ఒక్కసారి మాత్రమే చూడాలి, వన్ ఆర్ నన్. రెండోసారి మీరు చూశారు అంటే టైం వేస్ట్ అయినట్టే, మీ ర్యాంకును మీరు చేజేతులా తగ్గించుకున్నట్టే. గుర్తుపెట్టుకోండి ఈ మాట. ఫస్ట్ క్వశ్చన్ అటెంప్ట్ చేసేటప్పుడే క్వశ్చన్ మీకు వచ్చింది అంటే ఒక నోషన్ చదవండి, అంటే నోషన్ పట్టకపోవచ్చు, depends on the question. Question చదువుతున్నప్పుడే మీరు చేయగలరే చేయగలరా లేదనే విషయం మీకు తెలుస్తుంది. ట్రై చేయండి. ట్రై చేసినప్పుడు మీరు ఎంత తొందరగా అయితే అది చెయ్యగలరా లేదా అనేది డిసైడ్ చేసుకోగలరు. మీకు వస్తుంది అంటే చేయండి, రెండు నిమిషాలు కాదు మూడు నిమిషాలు టైం పట్టినా చేయొచ్చు.
రాదు అని మీరు అనుకుంటున్నప్పుడు as early as possible you quit the question. దాన్ని ఎంత తొందరగా వీలైతే దాన్ని వదిలించేసుకొని నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోగలిగితే చాలు. అంతేకాని ఏదో ఒక ఆన్సర్ పెడదాము లేని ఆన్సర్ అయితే ప్రయత్నం అయితే చేయకండి. సో టైం మేనేజ్మెంట్లో అతి ముఖ్యమైన పార్ట్ ఏంటంటే ఒక క్వశ్చన్ని, ఒక సబ్జెక్ట్ని ఒక్కసారి మాత్రమే చూడాలి. మళ్ళీ లాస్ట్లో చూద్దాం, లాస్ట్లో చేద్దాం, మళ్ళీ ఒకసారి లాస్ట్లో వెనక్కి వద్దామనే ఆలోచన ఎటువంటి పరిస్థితుల్లో అది కరెక్ట్ కాదు. సరైన స్టూడెంట్కి, మంచి ర్యాంక్ వచ్చేటువంటి స్టూడెంట్కి నాకు తెలిసి ఎప్పుడు అలాంటి స్టూడెంట్స్ నేను చూడలేదు. వెనక్కి వచ్చి చూడటం అనేది ఎప్పుడూ కరెక్ట్ కాదు. కాబట్టి ఫస్ట్ కెమిస్ట్రీ ఒక ఫస్ట్ క్వశ్చన్ అటెంప్ట్ చేశారు, అది వస్తే చేయండి, రాకపోతే better go to the next question. Second question రాలేదు, థర్డ్ క్వశ్చన్ ట్రై చేయండి, అంతే తప్ప మళ్ళీ ఇందులో మనకు కొన్ని ఆప్షన్స్ ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి review for second time review review అనేది ఉంటుంది మనకి ఆప్షన్ ఒకటి. అది పెట్టారు కదా, అది పెట్టాం కదా, అది ఆన్సర్ కన్సిడర్ చేయదు కదా అనుకో అనుకోకండి. ఎందుకంటే మీరు అలా రివ్యూ కోసం పెట్టినా సరే అది కౌంట్ అయిపోతుంది, దానికి కూడా నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది మీరు చేసిన తప్పు అయితే. కాబట్టి ఆన్సర్ తెలిస్తే పెట్టండి, రాకపోతే వదిలేయండి. కెమిస్ట్రీ, ఫిజిక్స్, మ్యాథమెటిక్స్ ఈ మూడింటిని ఇలాంటి ఆర్డర్లోనే రాసుకోండి. ఒక క్వశ్చన్ ఒక్కసారి మాత్రమే చూడండి, ఒక క్వశ్చన్ దగ్గర స్ట్రక్ అయిపోకండి. సపోజ్ మీకు ఒక సబ్జెక్ట్ నచ్చింది, మీకు మ్యాథమెటిక్స్ అంటే ఇష్టం, మ్యాట్రిసెస్ అంటే ఇష్టం, మ్యాట్రిసెస్లో క్వశ్చన్ అనుకోకుండా కష్టమైన క్వశ్చన్ వచ్చింది, నేను బాగా ప్రిపేర్ అయ్యాను కదా, ఈ క్వశ్చన్ లేదా ఈ సబ్జెక్టు ఈ కాన్సెప్ట్ నాకు బాగా వచ్చు కదా, ఎందుకు రాదు, దీని సంగతి తేలుస్తాను అని ఒక క్వశ్చన్ దగ్గర ఆగిపోకండి. ప్రతి క్వశ్చన్కు కూడా మ్యాథ్స్ అయినా ఫిజిక్స్ అయినా కెమిస్ట్రీ అయినా each and every question carries only four marks. అది గుర్తుపెట్టుకోండి. మీకు నచ్చిన సబ్జెక్టా మీకు నచ్చిన కాన్సెప్టా అనేది ఇంపార్టెంట్ కాదు. ప్రతి క్వశ్చన్కు కూడా ఈక్వల్ మార్క్సే ఉన్నాయి కాబట్టి ఒక క్వశ్చన్ రాకపోతే ఎంత తొందరగా దాని నుంచి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోతే అంత మంచిది అనే విషయం గుర్తుపెట్టుకోండి. అది మీరు మాత్రమే డిసైడ్ చేసుకోగలరు. చెప్పేటప్పుడు ఇవన్నీ బాగానే ఉంటాయి, అవి కేవలం ప్రాక్టీస్లో మాత్రమే తెలుస్తాయి. కాబట్టి ముఖ్యమైన విషయం, పదే పదే చెప్తున్న విషయం, ఒక క్వశ్చన్ని ఒక్కసారి మాత్రమే చూడండి, ఒక సబ్జెక్ట్ని కూడా ఒక్కసారే చూడండి. ఫస్ట్ కెమిస్ట్రీ చేశారంటే ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ లేదా వన్ అవర్ పట్టినా సరే మళ్ళీ కెమిస్ట్రీ ఇంకా ఎగ్జామ్ అయిపోయే వరకు లాస్ట్ మినిట్లో మళ్ళీ వచ్చి చూద్దామన్న ఆలోచన చేయకండి. అసలు అది ఎటువంటి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు. సో ఇది ముఖ్యమైన విషయంగా గుర్తుపెట్టుకోండి టైం మేనేజ్మెంట్లో. తర్వాత కంప్లీట్ పేపర్ ఎప్పుడు చూడొద్దు. ఫస్ట్ క్వశ్చన్ టైం స్టార్ట్ చేశారు అంటే ఎగ్జామ్ ఫస్ట్ క్వశ్చన్ మీరు చేస్తున్నట్టే కంప్యూటర్ మీద మీకు రైట్ సైడ్ కార్నర్లో టైం తగ్గిపోతూ కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఒక క్వశ్చన్ ప్రశాంతంగా చదవండి, ఒక నిమిషం పాటు ట్రై చేయండి, రానప్పుడు ఇంకో క్వశ్చన్కి వెళ్ళిపోండి, అక్కడే ఆగిపోకండి. తర్వాత మీకు ఇందాకే చెప్పాను నేను, easy question, average question, tough questions. కొంతమంది ఎవడో ఏదో చెప్తాడు, ఈజీ క్వశ్చన్స్ ముందు చేయి, యావరేజ్ క్వశ్చన్ తర్వాత చేయి, టఫ్ క్వశ్చన్స్ లాస్ట్లో చేయి. ఇక్కడ ఎక్కడా కూడా ప్రతి క్వశ్చన్కి పక్కన ఇది easy question, average question heading పెట్టి ఎవడో ఎవడు.
కాబట్టి అలాంటి పిచ్చి మాటలు పిచ్చి మాటలు నమ్మకండి, పిచ్చి పనులు చేయకండి. ఎగ్జామినేషన్ హాల్లో ప్రయోగాలు చేయకండి. ఎగ్జామినేషన్ హాల్లో మీరు ఇప్పటివరకు మాక్ టెస్ట్లు ఎలా రాశారో అదే ప్రొసీజర్ని పబ్లిక్ ఎగ్జామ్లో కూడా ఫాలో అవ్వండి. ఒక క్వశ్చన్ ఒక్కసారి మాత్రమే చూడండి, అది ఈజీనా కాదన్న విషయం మీకు మాత్రమే తెలుసు. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత తెలుస్తుంది. అంతేకాని క్వశ్చన్కి మొహం మీద బొట్టు పెట్టి ఎవడు చెప్పడు ఇది ఈజీ క్వశ్చన్ అని. కాబట్టి అలాంటి ఆలోచనలు ఎప్పుడు స్టూడెంట్స్ చేయకండి. తర్వాత క్వశ్చన్ని మీకు ఇందా చెప్పినట్టుగా స్పీడ్ అనేది ఎప్పుడు ఇంపార్టెంటే కాదు ఇందులో ఎగ్జామినేషన్లో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు, వన్ ఎయిటీ మార్క్స్ వచ్చినా సరే, వన్ ఎయిటీ మార్క్స్ రావాలన్నా కూడా నాలుగు నిమిషాల పాటు క్వశ్చన్స్ చేయొచ్చు. కాబట్టి స్పీడ్ అనేటువంటి పదాన్ని మీరు ఎటువంటి పరిస్థితుల్లో నమ్మకండి. ఎంత యాక్యురసీగా చేయగలిగారనేది ఇంపార్టెంట్. నెగిటివ్ మార్కింగ్ తగ్గాలి అంటే మీరు ఖచ్చితంగా తెలిసితే మాత్రమే పెట్టండి. తెలియకుండా దగ్గరలో ఉంది కదా అనే ఆప్షన్ ఎట్టి పరిస్థితులు పెట్టకండి. అది జేఈ ఎగ్జామ్ పేపర్ ఇచ్చే వాళ్ళకు కూడా స్టాండర్డ్లో ఉంటారు, హై స్టాండర్డ్ ఉన్న వాళ్ళే పేపర్ ప్రిపేర్ చేస్తారు. కాబట్టి షార్ట్ కట్స్ పనికిరావు, అలాగే చీట్ కోడ్స్ అనేది ఉండవు. కాబట్టి ఎక్కువ తెలివితేటలు వాడకుండా మీరు మాక్ టెస్ట్ ఎలా అయితే ప్రిపేర్ అయ్యారో అదే మోడల్లో అదే కాన్ఫిడెంట్గా ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళండి. ఎగ్జామినేషన్లో నేను చెప్పిన ఆర్డర్ ప్రకారమే కెమిస్ట్రీ, ఫిజిక్స్, మ్యాథ్స్ ఆ ఆర్డర్లో రాసుకోండి. కెమిస్ట్రీ అనేది మోస్ట్ ఇంపార్టెంట్, అది స్కోరింగ్ సబ్జెక్ట్ అనేది గుర్తుపెట్టుకోండి. ఫిజిక్స్లో కూడా అన్ని క్వశ్చన్స్ చూడాలి అంటే మీరు రాని క్వశ్చన్ని తొందరగా వదిలించుకొని వెళ్ళిపోగలగాలి. టైం మేనేజ్మెంట్లో అతి ముఖ్యమైన సూత్రం ఇదే, రాదు అని అక్కడికక్కడ తేల్చుకోగలగటం. రాని దాని జోలికి మీరు ఎక్కువసేపు దానికోసం టైం వేస్ట్ చేయకూడదు. అదే టైం మేనేజ్మెంట్లో ఉండే అతిపెద్ద సక్సెస్. ఇలా మీరు ఒకటి రెండు ఎగ్జామ్స్ అన్న మాక్ టెస్ట్లు ప్రాక్టీస్ చేయండి. వీలైతే నా వీడియో రిలీజ్ అయిన తర్వాత అదే మోడల్లో పబ్లిక్ ఎగ్జామ్ అయితే రాయండి. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే లైవ్ డిస్కషన్కి వచ్చినప్పుడు మనం డిస్కస్ చేద్దాం. So wish you all good luck guys. Examination హాల్లో మంచిగా కాన్ఫిడెంట్గా రాయండి, మీకు మంచి ర్యాంక్ అయితే వస్తుంది. So wish you all good luck. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.